Welcome to TechChaitu. Indian Railways pink book కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. Indian Railways ప్రతి సంవత్సరం పార్లమెంట్లో బడ్జెట్ని ప్రవేశపెట్టిన తర్వాత 1-2 రోజుల్లో ఈ పింక్ బుక్ని రిలీజ్ చేస్తుంది. ఈ పింక్ బుక్లో రైల్వే జోన్స్లో జరుగుతున్న వివిధ ప్రాజెక్ట్స్కి ఫండ్ అలొకేషన్ వివరాలు ఉంటాయి మరియు రైల్వేస్కి సంబంధించిన వివిధ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి ఫండ్ అలొకేషన్స్ ఎలా చేశారన్న వివరాలన్నీ ఉంటాయి. వీటి ఆధారంగానే రైల్వే జోన్స్ వాళ్ళ వర్క్స్ని ప్రయారిటైజ్ చేసుకుంటాయి. అంటే ఏ వర్క్స్ని ముందు చేపట్టాలి, ఏ వర్క్స్కి హై ప్రయారిటీ అన్నది వాళ్ళు డిసైడ్ అవుతారు ఈ పింక్ బుక్లో ఉన్న వివరాల ప్రకారము. సో రైల్వేస్ వాళ్ళకే కాదు, ఈ పింక్ బుక్ ప్రజలు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు ఈ పింక్ బుక్ గురించి. ఎందుకంటే వాళ్ళ ప్రాంతంలో జరుగుతున్న రైల్వే ప్రాజెక్ట్స్కి ఎంత కేటాయింపులు చేశారు అని తెలుసుకోవాలని ఈ పింక్ బుక్ గురించి ఆసక్తిగా చూస్తూ ఉంటారు. సో ఇప్పుడైతే మనకి పార్లమెంట్లో ఈ రైల్వే బడ్జెట్, ఫైనాన్స్ బడ్జెట్ని కలిపి ప్రవేశపెట్టేస్తున్నారు. సో దానివల్ల ఈ ప్రజల ఆసక్తి మరింత పెరిగింది. గతంలో అయితే ఈ రైల్వే బడ్జెట్ సపరేట్గా ఉన్నప్పుడే ఆ బడ్జెట్ని చదువుతున్నప్పుడే ఏ ప్రాజెక్ట్కి ఎన్ని అలొకేషన్స్ చేశారు అని చెప్పేవాళ్ళు. కానీ ఈ రెండింటిని కలిపేసిన తర్వాత అలా చెప్పటం తగ్గిపోయింది. అందుకనే ప్రజలు కూడా ఆసక్తి బాగా ఎక్కువైంది ఈ పింక్ బుక్ గురించి. కానీ ఈ సంవత్సరం అంటే 2025 సంవత్సరం ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన బడ్జెట్ తర్వాత పింక్ బుక్ అనేది ఇప్పటి వరకు రిలీజ్ అవ్వలేదు. కానీ తాజాగా మనకి ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఒక ఎంపీ, వెస్ట్ బెంగాల్కి చెందిన అధికారి దీపక్ దేవ్ అనే ఎంపీ పార్లమెంట్లో ఈ పింక్ బుక్ గురించి ఒక ప్రశ్న అడిగారు. మీరు వీడియోలో చూడొచ్చు, నేను దాన్ని ఇక్కడ వీడియోలో యాడ్ చేశాను ఆ క్వశ్చన్ని. సో తను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, details of the reason to discontinue pink book. Pink book ని డిస్కంటిన్యూ చేయడానికి రీజన్ ఏంటి అంటే పింక్ బుక్ ఇంకా రాదు అంటే తను అడుగుతున్న క్వశ్చన్ బట్టి పింక్ బుక్ ని ఇంకా రిలీజ్ చేయకూడదు అని Indian Railways డిసైడ్ అయింది అనుకుంటా. సో అందుకనే తను అడిగిన క్వశ్చన్ ఏంటి, details of the reason to discontinue pink book. Pink book ని డిస్కంటిన్యూ చేయడానికి కారణాలు ఏంటి, మరియు whether government intends to restart publishing and issuing pink book, if so the details thereof. So అంటే ఒకవేళ గవర్నమెంట్ మళ్ళీ పింక్ బుక్ ని రీస్టార్ట్ చేసి మళ్ళీ పబ్లిష్ చేయాలనుకుంటుందా అని కూడా అడిగారు. దానికి రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు ఇచ్చిన సమాధానం ఏంటంటే, it has been decide to prepare comprehensive budget document for each railway zone and production unit incorporating details of earnings, working expenses, capital expenditure, list of works. The work of preparation of these documents has been taken up. So అంటే రైల్వే మినిస్టర్ గారు ఏమైనా సమాధానం ఇచ్చారంటే, తను డైరెక్ట్గా ఇంకా సపరేట్గా మెన్షన్ చేయలేదు పింక్ బుక్ అనేది ఇంకా రాదు అని. సో ఈ ఎంపీ అడిగిన క్వశ్చన్ బట్టి మనం అర్థం చేసుకోవచ్చు పింక్ బుక్ అనేది ఇంకా డిస్కంటిన్యూ చేశారని. సో మినిస్టర్ ఇచ్చిన సమాధానం, సో it has అంటే ఈ పింక్ బుక్ కాకుండా కాంప్రహెన్సివ్ బడ్జెట్ డాక్యుమెంట్ని తయారు చేస్తున్నారంట ప్రతి రైల్వే జోన్కి మరియు ప్రొడక్షన్ యూనిట్కి సంబంధించి. దీంట్లో earnings, working expenses, capital expenditure, list of works అంటే ఏ వర్క్స్ జరుగుతున్నాయి, ఎర్నింగ్స్ ఏంటి, వర్కింగ్ అంటే ఎంత స్పెండ్ చేస్తున్నారు అమౌంట్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే టోటల్గా ఎంత అమౌంట్ కావాలి ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్. సో ఈ డీటెయిల్స్ అన్నిటితో కూడిన కాంప్రహెన్సివ్ బడ్జెట్ డాక్యుమెంట్ని అయితే అందిస్తారంట రైల్వే జోన్స్కి. సో దీనికి సంబంధించిన పనులు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి అని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారు తెలియజేశారు. దీన్ని బట్టి మనము అర్థం చేసుకోవచ్చు పింక్ బుక్ అనేది ఇంకా రాదు అని.